ఫిబ్రవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఇక అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే దిగుమతి ఈరోజు తగ్గింది. ఈరోజు టోటల్గా నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే కొంచెం స్వల్పంగా పెరిగాయి టాప్ ధరలు, యావరేజ్ ధరలు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నలభై, యాభై, అరవై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే నూట అరవై రూపాయల నుంచి నూ రెండు వందల వరకు టాప్ రేట్ అయితే పడింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. నూట అరవై ఒక మండీలో, నూట ఎనభై ఒక మండీలో ఒక చిన్న లాటు రెండు వందలు అయితే టాప్ రేట్ అయితే పడింది. గత మూడు నాలుగు రోజుల నుంచి పోలిస్తే ఈరోజు కొంచెం బెటర్గానే అయితే ధరలు వెళ్ళాయి. స్టాక్ భారీగా తగ్గడం వల్ల మాత్రమే ఈ ధరలు అయితే వెళ్ళాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.